నమస్తే అండి. కథ పేరు ఆలాపన. హైదరాబాదులోని ఒక చిన్న మ్యూజిక్ అకాడమీలో సాయంత్రం సమయం. బయట ట్రాఫిక్ శబ్దం గలగలా మ్రోగుతున్న ఆ భవనం లోపల మాత్రం ఒక శాంతి నిండిన వాతావరణం. అన్వేష అనే యువతి వయోలిన్ పట్టుకుని కూర్చుంది. చిన్నప్పటి నుంచి సంగీతం అంటే అభిమానం. కానీ చదువుల ఒత్తిడి, ఉద్యోగం కోసం పోటీ, ఈ మధ్యకాలంలో సంగీతం దూరమైంది. కరోనా కాలంలోనూ ఇంట్లో కూర్చున్నప్పుడు తాను కోల్పోయిన దాని విలువ తెలిసింది. అందుకే మళ్ళీ ఈ మ్యూజిక్ అకాడమీలో చేరింది. ఆ రోజు క్లాస్లో గురువుగారు కొత్తగా ఒక రాగం నేర్పుతున్నారు, చారుకేసి. గురువుగారి స్వరం ఆలాపన మొదలు పెట్టగానే గదిలోని ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకుని వినసాగారు. అన్వేషకు ఒక అనుభూతి కలిగింది. అది కేవలం స్వరం కాదు, ఒక జ్ఞాపకం. చిన్నప్పుడు తన అమ్మ వంట చేస్తూ అదే రాగంలో హమ్ చేసేదని గుర్తొచ్చింది. ఆమెకు ఒక్కసారిగా గుండెల్లో ఏదో మధురమైన బాధ. గురువుగారు చెప్పిన మాటలు ఆమెలో ఇంకా లోతుగా నాటాయి. సంగీతం కేవలం వినిపించేది కాదు, మనసును మాట్లాడించేది. తర్వాత అన్వేష వయలిన్ స్ప్రింగ్ని నెమ్మదిగా తాకింది. మొదట వణికిన వేళ్ళు, ఆపై నమ్మకంగా రాగాన్ని పలికించాయి. మొదట బద్ధకం, తర్వాత స్వరాల సమతుల్యం ఒక ప్రవాహంలా వినిపించాయి. ఆ స్వరాలు వినిపించగానే క్లాస్లో కూర్చున్నవారు కూడా ఆగి ఆమె వైపు చూశారు. అన్వేషకు అప్పుడు ఒక గ్రహింత వచ్చింది. గ్యాడ్జెట్ల శబ్దం, తన ఉద్యోగం అన్నీ తాత్కాలికమేనని, కానీ ఈ స్వరం మాత్రం శాశ్వతమని. ఆ రోజు నుంచి ప్రతిరోజు రాత్రి పదిహేను నిమిషాలు అయినా వయోలిన్తో గడపాలని నిర్ణయించుకుంది. అది హాబీ కాదని, అది ఆత్మకు ఆహారం అని గుర్తించింది. మెల్లగా అన్వేష సంగీతం ద్వారా ఒత్తిడిని జయించింది. ఇంట్లోనూ మార్పు వచ్చింది. తల్లి, తండ్రి కూడా సాయంత్రం ఆమె ఆలాపన వినటానికి ఎదురు చూసేవారు. చివరికి రెండు వేల ఇరవై ఐదులో ఈ రద్దీ జీవితంలోనూ సంగీతం ఒక ఆత్మబంధం, మనిషిని మనిషితో, గతాన్ని వర్తమానంతో కలిపే ఒక జీవితమైన తాడు అని అన్వేష అనుభవించింది. సమాప్తం.